ఏపీలో అభివృద్ధి కేంద్రీకరణ తమ లక్ష్యం అని మంత్రి నారా లోకేష్ అన్నారు. ఏపీకి ఏకైక రాజధానిగా అమరావతి ఉంటుందన్నారు. కాకపోతే అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుందని తెలిపారు. వైజాగ్ కన్వెన్షన్లో ఐసీఏఐ నేషనల్ కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడారు. పారిశ్రామిక విప్లవం వచ్చిన ప్రతిసారి ఉద్యోగాలు పెరుగుతాయన్నారు. మన ముందు ఏఐ ఒక అవకాశంగా ఉందని తెలిపారు. తమ ప్రభుత్వం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పై దృష్టి పెట్టిందన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్ విశాఖలో ఏర్పాటు కాబోతోందని తెలిపారు.
Proud that Prasanna Kumar Garu hails from Visakhapatnam. It is very unfortunate that he's not visiting us a lot more. I'll request sir to spend a lot more time visiting us. Definitely I have a lot of asks from you. I'll come to it at the end of my speech. But it's really exciting to see a Telugu person lead the ecosystem going forward. And we look forward to your leadership and guidance here from the state of Andhra Pradesh.